అన్ని పోలికలు గురించి గమనించుకొస్తే మగ్దలేనే మరియా ఒక సంఘానికి పోల్చబడ్డది, ఇక్కడున్న సొలొమోతి ఒక సంఘానికి పోల్చబడ్డది.
మహిమోన్నతుడు, మహిమాన్వితుడు, మరణం గెలిచిన మృత్యుంజయుడు, అద్వితీయుడు, అతి సుందరుడు, అధిక జ్ఞాన సంపన్నుడు.
ఇద్దరు వెతుకులాట ఒకటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వరకు. ఎందుకు వెతుకులాడుతున్నారు అనంటే, ధవళవర్ణుడైన దేవుడు తిరిగి లెగిచాడు, రక్తవర్ణుడైన దేవుడు తిరిగి లెగిచాడు.
ఆరాధన ఆరాధన ప్రభు యేసుక్రీస్తుకే ఆరాధన.
10,000 పురుషులలో అతన్ని నేను గుర్తించగలను. ఎందుకంటే పురుషోత్తములనబడిన వారు భూలోకములో ఎంతమంది ఉన్నప్పటికీ కూడా వారు సమాధులు అలాగే ఉన్నాయి, సమాధులు ముయ్యబడ్డాయి తప్ప సమాధులు తెరవచబడి లేవు.
హల్లెలూయా, హల్లెలూయా, రాజుల రాజుకే హల్లెలూయా.
కానీ ఈ పురుషుడు అనగా పురుషోత్తముడు, అనగా మహోన్నతుడు, అనగా లోకరక్షకుడు, అనగా పరిశుద్ధుడు, అనగా పవిత్రుడు, అనగా నిర్దోషి, నిష్కళంకుడు, పాపములో చేరక ప్రత్యేకించబడిన వాడు, పరలోకములో ఉండవలసిన వాడు, మానవులందరూ కొరకు లోకమునకు వచ్చి పునరుద్ధానుడుగా తిరిగి లేచిన సర్వశక్తుడైన దేవుడు.
మహిమోన్నతుడు, మహిమాన్వితుడు, మరణం గెలిచిన మృత్యుంజయుడు, అద్వితీయుడు, అతి సుందరుడు, అధిక జ్ఞాన సంపన్నుడు.
ఈయనకి సాటెవరు లేరు.